తన కూతురును చంపిన వాడిని, వాడి కుటుంబాన్ని మొత్తం లేపేయాలి అనుకున్నాడు ఆ తండ్రి. తన కూతురును చంపిన వాళ్లు సంతోషంగా తన కళ్ల ముందే తిరుగుతుంటే తట్టుకోలేకపోయాడు. సరిగ్గా ఏడాది తర్వాత తన పగలో కొంత భాగం తీర్చుకున్నాడు. ఎందుకంటే ఇంకా మిగిలే ఉందని చెప్పి మరీ జైలుకెళ్లాడు నిందితుడు వెంకటేష్. కర్ణాటకలోని mandya జిల్లా మాణిక్యనహళ్లికి చెందింది దీపిక. ఈమె టీచర్గా పనిచేస్తుంది. రీల్స్ కూడా చేసేది దీపిక. అయితే ఆమె రీల్స్ కు స్థానికంగా ఉండే నితీష్ అనే యువకుడు లైకులు కొట్టేవాడు. అక్క అక్క అంటూ కమెంట్స్ పెట్టేవాడు. ఇద్దరిది ఒకే గ్రామం కావడంతో ఇంటికి వచ్చి అక్క అనేవాడు నితీష్. ఇద్దరు కలిసి రీల్స్ కూడా చేశారు. కానీ అతని మనసులో మాత్రం ఆమెను అనుభవించాలనే కోరికుంది. క్లోజ్ అయ్యాక ఆమెకు విషయం చెప్పాడు. నువ్వు అందంగా ఉంటావు, నువ్వంటే నాకు ఇష్టమన్నాడు. కానీ ఆమె కాదంది. అతనితో రీల్స్ చేయటం తగ్గించింది. అయినా కూడా ఆమెకే లైక్ కొట్టేవాడు. అయితే తన గ్రామం నుంచి మండల కేంద్రంలో ఉన్న స్కూలుకు రోజు స్కూటీ మీద వెళ్ళొచ్చేది దీపిక. ఆ క్రమంలోనే ఆమెను ఫాలో అయ్యేవాడు. ఇటు దీపికకి అప్పటికే పెళ్లి కూడా అయింది. అయినా సరే అక్క అంటూ వెంటపడుతున్నాడు. ఎవరూ అనుమానించదులే అని అతని లవ్కు ఓకే చెప్పింది. అలా ఇద్దరి మధ్య అక్రమందం మొదలైంది. ఇక దీపిక భర్త పేరు లోకేష్. అప్పటికే 9 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. గ్లామర్లో దీపిక విలేజ్ టాప్ బ్యూటీ. మరోవైపు నితీష్ ధనవంతుడు. అతని తండ్రి నరసింహగౌడ వ్యాపారం చేస్తాడు. లోకల్ పొలిటికల్ లీడర్ కూడా. డిగ్రీ పూర్తి చేసిన నితీష్ తనకంటే వయసులో పెద్దైన దీపికతో అక్రమందాన్ని కొనసాగించాడు. ఆమె అందానికి ఫిదా అయ్యాడు. ఇక రోజు స్కూల్కి వెళ్లేందుకు క్రాస్ రోడ్ దగ్గర తన స్కూటీని పార్క్ చేసి ప్రీడి మీద బైక్తో తిరిగేది దీపిక. సెలవు పెట్టినా స్కూల్కి వెళ్తున్నానని చెప్పి అతనితో కలిసి షికార్లకు తిరిగేది. దీంతో ఈ విషయం కాస్త దీపిక భర్త లోకేష్కి తెలిసింది. దీపికను మందలించాడు. ఇష్టం లేకుంటే నన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు, కానీ నా కొడుకును నాకే ఇవ్వు, నీకు నచ్చిన వారితో తిరుగు, ఇలా నా పరువు తీయద్దని చెప్పాడు. కానీ వినలేదు దీపిక. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి. చివరకు నితీష్ కూడా వార్నింగ్ ఇచ్చాడు లోకేష్. మరోసారి నా భార్యతో తిరిగినా, ఆమెకు ఫోన్ చేసినా పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు. అయితే నితీష్ మాత్రం నాకు ఆమెకు ఏ సంబంధం లేదని బొకాయించాడు. అయినా దీపిక నితీష్లు రహస్యంగా కలుసుకునేవారు. దీపిక ఒక్కరోజు కలవకపోయినా నితీష్ విలవిలలాడిపోయేవాడు. ఫోన్ చేయకపోయినా తట్టుకోలేకపోయేవాడు. ఆమె ఇంటి ముందు పచార్లు కొట్టేవాడు. ఆమె చూపు కోసం పరితపించేవాడు. దీపిక కూడా నితీష్ని కలవడానికి ప్రయత్నించేది. భర్త మాట వినకపోవడంతో కుటుంబ సభ్యుల ముందు పంచాయతీ పెట్టాడు భర్త. చివరకు పరువు పోతుందని అందరూ తిట్టడంతో దీపిక ఇక తాను బుద్ధిగా ఉంటానని చెప్పింది. అంతే, నితీష్ను దూరం పెట్టేసింది. నితీష్ నంబర్ను బ్లాక్ కూడా చేసింది. రీల్స్ తగ్గించేసింది. తన పని తాను చూసుకుంటూ ఉండేది. అయితే బైక్ మీద వెళుతుంటే ఫాలో అయ్యేవాడు నితీష్. మాట్లాడేందుకు ప్రయత్నించేవాడు. అయినా సరే దీపిక వద్దని చెప్పింది. మనం కలుసుకుంటే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, వద్దు అని చెప్పేసింది. అలా నితీష్ కూడా మెల్లిగా దూరమయ్యాడు. ఆమెను మాత్రం మార్చలేకపోయాడు. ఏదో ఒక సమయంలో ఆమె కంటపడేందుకు దారిలో నిల్చునేవాడు. ఇలా వ్యవహారం సాగుతూ ఉంది. అయితే తనను పూర్తిగా దూరం పెట్టిన తర్వాత సైకోలా మారిపోయాడు నితీష్. జనవరి 19, 2024న తన పుట్టినరోజు ఉంది, కొండ దగ్గరకు రావాలని బ్రతిమలాడాడు. సరేలేని సరేనంది దీపిక.
అంతకు ముందు రోజే ప్రియుడి కోసం కొత్త చొక్కా కూడా కొంది. దాన్ని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంది. ఇంట్లో మాత్రం స్కూల్కి వెళ్తున్నానని చెప్పి స్కూల్కే వెళ్ళింది. కానీ స్కూల్ ప్రిన్సిపల్ అనుమతితో తొందరగా బయటకు వచ్చింది. ఎందుకంటే ప్రియుడిని కలుసుకోవాలని. తన స్కూటీ మీదే మేలుకోటే కొండ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఓ గుడి ఉంది. ఆ గుడి దగ్గర పెద్దగా జనం లేరు. అక్కడ ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నారు. తాను తెచ్చిన చొక్కాను ప్రియుడికిచ్చింది దీపిక. కానీ చివరకు తన మనసులోని మాటను బయటపెట్టాడు. తనతో గడపాలని బలవంతం చేశాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. చాలా రోజులైంది, ఇక్కడే కోరిక తీర్చాలని కోరాడు. కానీ దీపిక వద్దని వెళ్ళిపోతానని చెప్పింది. ఆమె మీద బలాత్కారం చేయబోయాడు. అడ్డుకుంది, తిట్టింది. దీంతో కోపంలో ఆమెను గొంతు నులిమి చంపేశాడు నితీష్. ఆ తర్వాత అక్కడే గొయ్యి తీసి పూడ్చిపెట్టాడు. హత్య తర్వాత ఏమీ తెలియనట్టే ఇంటికెళ్లి స్నానం చేసి గ్రామంలోని సెంటర్కు చేరుకుని కబుర్లు చెప్పాడు. ఇక స్కూల్కి వెళ్లిన దీపిక ఇంటికి రాకపోవడంతో భర్త స్కూల్కి కాల్ చేశాడు. అయితే ఈ రోజు ఆమె స్కూల్ నుంచి ఎర్లీగా వెళ్ళిపోయిందని చెప్పారు. చాలా మంది కూడా గ్రామంలో స్కూటీ మీద దీపిక వెళ్తుంటే చూశామన్నారు. వెంటనే భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గ్రామస్తులు కొంతమంది కొండ దగ్గర దీపిక స్కూటీ కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడే కొత్తగా తవ్వినట్లు ఉన్న ఓ ప్లేస్ కూడా కనిపించింది. ఇక పోలీసులు తవ్వి చూడగా దీపిక మృతదేహం బయటపడింది. దీంతో పోలీసులు విచారణ చేయగా నితీష్ పేరు బయటకు వచ్చింది. ఇటు రాజకీయ పలుకుబడితో కేసును తారుమారు చేసే ప్రయత్నం చేశాడు వాళ్ళ తండ్రి. కానీ దేశవ్యాప్తంగా దీపిక కేసు ఓ సంచలనం సృష్టించింది. ఇటు కర్ణాటకలో కూడా వైరల్గా మారింది. దీంతో నాయకులు, పోలీసులు ఈ కేసులో హంతకుడిని కఠినంగా శిక్షించాలని విచారణాధికారులను కోరారు. మరోవైపు హత్య తర్వాత నితీష్ పారిపోయాడు. కానీ చివరకు పోలీసులకు చిక్కాడు. దీంతో నితీష్ ను తమదైన శైలిలో విచారణ చేయగా తానే హత్య చేశానని ఒప్పుకున్నాడు. కానీ కోర్టులో మాత్రం నాకు దీపికకు అక్రమందం ఉన్నది వాస్తవమే, కానీ నేను హత్య చేయలేదు, ఆ రోజు అసలు నేను గ్రామంలోనే లేనని చెప్పాడు. కానీ పోలీసులు సైంటిఫిక్ ఆధారాలను కోర్టులో ప్రవేశపెట్టారు. అందుకే నితీష్ కి 6 నెలలైనా కూడా బెయిల్ రాలేదు. మరోవైపు తన బంగారం లాంటి కూతురు దీపిక హత్యకు గురి కావడంతో తండ్రి వెంకటేష్ తట్టుకోలేకపోయాడు. మనోవేదనకు గురయ్యాడు. ఆనాటి నుంచే గ్రామంలో వెంకటేష్ నితీష్ కుటుంబ సభ్యులతో గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టాడు. పెద్దల దగ్గర పంచాయతీ కూడా జరిగింది. నా బిడ్డను చంపిన నీ కొడుకుని వదిలిపెట్టను, మీరు గ్రామంలో ఎలా ఉంటారో చూస్తానని హెచ్చరించేవాడు. కానీ గ్రామ పెద్దలు సర్ది చెప్పేవారు. రెండు కుటుంబాల మధ్య వైరం మాత్రం కొనసాగుతూనే వస్తుంది. ధనవంతుడైన నితీష్ తండ్రి నరసింహగౌడ గ్రామంలో పలుకుబడి ఉన్న వ్యక్తి. అయినా కూడా వెంకటేష్తో వైరం అంటే కాస్త వెనక్కి జరిగేవాడు. అతని కోపాన్ని తట్టుకోలేకపోయేవాడు. ఇక మరోవైపు దీపిక తండ్రితో పాటు ఆమె బాబాయిలు, అక్కలు, వారి పిల్లలు కూడా నితీష్ కుటుంబంపై పగ పెంచుకున్నారు. మా పరువును తీసి పైగా హత్య చేశాడని నితీష్ను చంపాలని ప్లాన్ చేశారు. కానీ అతనికి చాలా ఆలస్యంగా బెయిలొచ్చింది. కానీ దురదృష్టం కొద్దీ అతనికి చాలా ఆలస్యంగానైనా బెయిలొచ్చింది.
గత ఏడాది సెప్టెంబర్ 3వ వారంలో బెయిల్ మీద ఇంటికొచ్చాడు నితీష్. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నితీష్ ని చంపాలనుకున్నాడు వెంకటేష్. తన కూతురును చంపిన వాడిని చంపితేనే తనకు మనశ్శాంతి ఉంటుందని సన్నిహితులకు చెబుతూ ఉండేవాడు. దీంతో నితీష్ గ్రామంలో చాలా జాగ్రత్తగా తిరిగేవాడు. తన స్నేహితులు, కుటుంబ సభ్యులు ఉంటేనే బయట తిరిగేవాడు. పొలం దగ్గర కూడా తక్కువగానే వెళ్లేవాడు. తండ్రి నరసింహగౌడ వ్యవసాయ పనులు చూసుకునేవాడు. అయినా సరే నితీష్ కోసం కాపు కాయటం మొదలుపెట్టాడు వెంకటేష్. నితీష్ మాత్రం దొరకలేదు. వచ్చిన తన బంధువులు, స్నేహితులతోనే బయట తిరుగుతూ ఉన్నాడు. అది కూడా బైక్ మీద వెళ్లి సరాసరి ఇంటికెళ్లేవాడు. అలా 2025 సంవత్సరం కూడా వచ్చింది. జనవరి 19, 2025న తన కూతురును చంపిన నితీష్ ని అదే రోజు హత్య చేయాలని వెంకటేష్ కూడా ప్లాన్ చేశాడు. తన కుటుంబ సభ్యులతో కలిసి వెతకడం మొదలుపెట్టాడు. కాపు కాసినా కూడా నితీష్ దొరకలేదు. అయితే వెంకటేష్ తన గురించి వెతుకుతున్నాడని తెలిసి ఎక్కువగా బెంగళూరు లేదంటే చుట్టాలింటికి వెళ్లేవాడు నితీష్. అయితే తండ్రి నరసింహగౌడ మాత్రం అక్క పెళ్ళయ్యాక బెంగళూరుకు వెళ్ళిపోమని కొడుకుకు చెప్పాడు. పెళ్లి చేసుకుని అక్కడే ఉండు, మేం కూడా అక్కడికే వస్తాం, ఈ గొడవలు హత్యలు వద్దని చెప్పాడు. నితీష్ కూడా సరేనన్నాడు. అయితే ఎంత రెక్కీ నిర్వహించినా కూడా నితీష్ మాత్రం చిక్కడం లేదు. మరోవైపు నితీష్ అక్కకు పెళ్లి కుదిరింది. ఎంగేజ్మెంట్ కూడా గ్రాండ్గా జరిగింది. అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. ధర్మస్థలంలో పెళ్లిని గ్రాండ్గా చేయాలనుకున్నారు. దీంతో వెంకటేష్కు మరింత కోపం పెరిగిపోయింది. తన కూతురుని చంపిన వాళ్లు సంతోషంగా ఉన్నారు, నా కూతురును నాకు లేకుండా చేసి నితీష్ తండ్రి తన కూతురు పెళ్లి చేస్తున్నాడని రగిలిపోయాడు. మరో వారంలో పెళ్లి పెట్టుకుంటారని తెలిసింది. దీంతో ఈలోపే కనీసం తండ్రి నరసింహగౌడనైనా చంపేయాలనుకున్నాడు. నాకు కలిగిన బాధ వారి కుటుంబానికి తెలియాలి, నితీష్కు వారి బంధువులకు తెలియాలి, వాడి కూతురు కూడా సంతోషంగా ఉండొద్దనుకున్నాడు. దీంతో రోజు గ్రామ సెంటర్లో కాపు కాసేవాడు దీపిక తండ్రి వెంకటేష్. అయితే ఉదయం 8 గంటల ప్రాంతంలో అక్కడే ఉన్న టీ స్టాల్కి వచ్చేవాడు నితీష్ తండ్రి. అలానే మే 7 ఉదయం 7 గంటలకు తన ఇంట్లో కాఫీ తాగాడు నరసింహగౌడ. అతనికి తెలియదు వెంకటేష్ తనను చంపేందుకు ప్లాన్ చేస్తున్నాడని. ఎప్పటి మాదిరిగానే 8 గంటలకు టీ స్టాల్ దగ్గరకు వచ్చాడు. మళ్లీ టీ తాగి అక్కడే పేపర్ చదివి గ్రామస్తులతో కబుర్లు చెప్పడం అతనికి అలవాటు. ఇది రోజూ చేస్తున్నాడని వెంకటేష్కి తెలుసు. దీంతో తన సోదరుడు మంజునాథ్తో కలిసి ప్లాన్ ప్రకారం టీ స్టాల్ దగ్గరకు వచ్చాడు. యారా, నా కూతురుని చంపి మీరు సంతోషంగా ఉంటారా అంటూ కత్తి తీసుకుని ఒకేసారి ఛాతిలో పొడిచాడు. ఆ తర్వాత సోదరుడు కూడా పొడిచాడు. ఆ తర్వాత నరసింహగౌడ గొంతు కూడా కోసేశారు. అక్కడే ఉన్న వాళ్ళు వద్దని వారిస్తున్నా కూడా వినలేదు. పదే పదే కత్తితో పొడిచి అక్కడి నుంచి సరాసరి ఇంటికెళ్లాడు. దీంతో నితీష్ తనను కూడా చంపుతారని ఇంట్లోనే ఉన్నాడు. కానీ గ్రామ పెద్దలంతా వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విచారించారు. గ్రామంలోనే ఉన్న వెంకటేష్ అతని సోదరుడు మంజునాథ్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నా కూతురును చంపినందుకే ప్రతీకారంగా హత్య చేశానని వెంకటేష్ చెప్పాడు. మరోవైపు నితీష్ వణికిపోయాడు. నన్నే చంపాలనుకున్నాడు, నేను దొరక్కపోవడంతో మా నాన్నను చంపాడని మీడియా ముందు రోదించాడు. ఆయన కూతురును నేను చంపలేదు, నేను తప్పు చేస్తే కోర్టు నన్ను శిక్షిస్తుంది, ఎప్పటి నుంచో బెదిరిస్తున్నాడు, నేను దొరక్కపోవడంతో మా తండ్రిని చంపాడని రోదించాడు నితీష్. అలా రీల్స్ నుంచి అక్రమానంతో దీపిక హత్యకు గురైంది. నేడు నితీష్ దొరకపోవడంతో అతని తండ్రి హత్యకు గురయ్యాడు.
ఈ హత్యతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ హత్య ఎటు దారితీస్తుందనని గ్రామస్తులు చెప్పుకుంటున్నారు. మరోవైపు తండ్రి హత్యకు గురి కావడంతో పెళ్లి ఆగిపోయింది. వెంకటేష్ మాత్రం నా కూతురును కోల్పోయినందుకు నాకెంత బాధ ఉందో తండ్రి చనిపోయినందుకు వాడికి కూడా ఆ బాధ తెలియాలని చెప్పడం విశేషం. అలా ప్రతీకార హత్య జరిగింది. ఈ కేసు మళ్లీ కర్ణాటకలో సంచలనం సృష్టించింది. మరి హంతకుడు వెంకటేష్ చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.